రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి,
చేయాలి వెంటనే సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులను
రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి.
అమలు పరచాలి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను,
అమలు పరచాలి, అమలు పరచాలి,
అమలు పరచాలి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను.
అమలు పరచాలి, అమలు పరచాలి.
ఆవాజ్ దేవ్.
ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్. అమలు పరచాలి స్కేలును,
అమలు పరచాలి, అమలు పరచాలి.
మీరిచ్చిన మాట.
గత పద్దెనిమిది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో కూడా సమ్మెకు పూనుకొని సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు, వివిధ హోదాల్లో పనిచేస్తూ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా TPTF పక్షాన ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాం. ఈ టెంట్కు నాయకత్వం వహిస్తున్నటువంటి శేషాద్రి, దత్తు, అనిల్ చారి రాలే ముఖ్య నాయకులందరికీ కూడా మా పక్షాన మరొకసారి ఉద్యమాభినందనలు. ఎందుకంటే సంగారెడ్డి నాయకత్వమే రాష్ట్ర స్టీరింగ్ కమిటీని నడిపిస్తున్నట్టు మాకు సమాచారం ఉంది. ఎట్టి పరిస్థితులలో వెనుకకు పోకుండా మనం నిలబడాలి అనేటువంటిది అంత సాధారణమైనటువంటి విషయం కాదు. మా సంజీవయ్య చెప్పినట్టు తెలంగాణ ఉద్యమంలో ఇదే సంగారెడ్డిలో ఎన్ని ఒడిదుడుకులున్నా కూడా కొద్ది మందిమే అయినప్పటికీ పార్టిసిపేట్ చేసి వంద రోజులు నిరాహార దీక్ష చేసినాం. అప్పుడు అనుకున్నారు ఏంటంటే ఈ చిన్న చిన్న టెంట్ల ద్వారా తెలంగాణ వస్తుందా అనుకున్నారు. ఆ చిన్న టెంట్ ఏమైపోయిందనంటే మహా ఉద్యమంగా మారిపోయింది. అన్ని వ్యతిరేకతలను తట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం కొనసాగింది. గత ప్రభుత్వంలో మీరంతా అనేక సార్లు ఉద్యమాలు చేశారు. ఒక ఉధృతమైనటువంటి ఉద్యమం చలో హైదరాబాద్ కూడా ఇవ్వడం జరిగింది. TPTF గా గత రెండు సంవత్సరాల క్రితం కూడా మేము డిఎస్సి ముట్టడి ప్రోగ్రామ్ కు చలో డిఎస్సి పేరు మీద ఇచ్చాం. అక్కడ వెళ్ళిన వెంటనే అందరినీ కూడా అరెస్ట్ చేశారు. అయితే చాలా మందికి నిరాశ అనిపించింది, ఏమొస్తుంది ఉద్యమం చేస్తే మా డబ్బులన్నీ ఖర్చు అవుతున్నాయి, మా జేబులన్నీ ఖాళీ అవుతున్నాయి అని చెప్పి ఆ రోజు అన్నారు. కానీ అది వాస్తవం కాదు. తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసింది ఎంతమందో తెలుసా మీకు?
మొత్తం జనాభాలో వన్ పర్సెంటే, ఒక శాతం మంది మాత్రమే పాల్గొన్నారు. కానీ తెలంగాణ వచ్చిందా లేదా? వచ్చింది. ఇప్పుడు మీరు ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు? మొత్తం ఈ జిల్లాలో ఏడు వందల మంది ఉంటే సగం మంది పార్టిసిపేట్ చేస్తారు. కాకపోతే ఆ ఉద్యోగస్తుల్లో టీచింగ్ కాకుండా ఎంఐఎస్ లేదా మండలాల్లో పనిచేసే వాళ్ళందరూ వస్తున్నారు. మీరు ఓన్లీ కేజీబీవీల్లో నాన్ టీచింగ్ వాళ్ళు మాత్రమే అక్కడ ఉంటున్నారు. ఎందుకు? మీకు ఒక సోషల్ కాన్సెప్ట్ ఉన్నది. ఆ సోషల్ కాన్సెప్ట్ ఏంటంటే మన సమస్యల సాధన కోసం విద్యార్థులను నష్టం చేయకూడదు అనేది. ఇది చాలా గొప్ప విషయం. సమాజంలో అందరూ ఏం కోరుకుంటారు? మా సమస్యలు మా హక్కులు సాధించుకుంటే చాలు, పక్క వారితో మాకేందని అనుకుంటారు. మేము కూడా అట్లేం అనుకోవట్లేదు. మేమేమనుకుంటున్నాం? మీతో మాకు సంబంధం లేదని అనుకోవట్లేదు. ప్రతి సంవత్సరం మా వాళ్ళంతా మీకు సభ్యత్వం వస్తే మీకు ఎందుకు ఇవ్వాలని మీ మనసులో అనుకోవచ్చు. కానీ మా ఆర్గనైజేషన్ ఏమిటి అని అంటే ఒక సోషల్ కాన్సెప్ట్ తో పనిచేస్తుంది. సోషల్ కాన్సెప్ట్ ఏమిటి? సమాజంలో ఉండేటువంటి ప్రజలంతా బాగుంటే అందులో మనం కూడా బాగుంటాం అనేటువంటిది ఒక అవగాహన. అందుకనే విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి అందరికీ ఒకే రకమైనటువంటి హక్కులు ఉండాలి, దాంతో పాటుగా సమానమైనటువంటి ప్రయోజనాలు ఉండాలి. మీకేమో హక్కులు లేవు, ప్రయోజనాలు కూడా లేవు. మరి ఇది ఎంత అన్యాయమైంది? కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి పథకమే కావచ్చు, ఇది పెట్టింది కేంద్ర ప్రభుత్వమే, కానీ రాష్ట్ర ప్రభుత్వము దీన్ని నడిపిస్తున్నది. నడిపించేటప్పుడు న్యాయం అనేటువంటి సమానంగా ఇచ్చేటట్టు చూడాలి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏమిటి? సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. పద్దెనిమిది ఏళ్ళుగా మీరు మాతో సమానంగా పనిచేస్తున్నారు, అన్ని అర్హతలు కలిగి ఉన్నారు. టీచర్లకు టెస్ట్ ఎట్లాగైతే పెట్టిందో మీకు కూడా అట్లే పెట్టిండ్రు. మెరిట్ అండ్ రోస్టర్ ప్రకారము సెలక్షన్ చేశారు. మరి అటువంటప్పుడు మాకెంత ఇస్తారో మీకు అంత ఇవ్వాలి కదా. ఇగో గీదాన్నే మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకనే మీరు వేరు కాదు, మేము వేరు కాదు, మేమే పిలిపియాలి, మీ అందరి కోసం మేమే నిలబడాలి. కానీ రకరకాలైన మేనేజ్మెంట్లలో రకరకాల సమస్యలు ఉండడం వల్ల అప్పుడప్పుడు మేము చేస్తున్నాం. కానీ మీరు ధైర్యం చేసి ఈ పద్దెనిమిది రోజులుగా ఈ సమ్మెను నడిపించడం అనేటువంటిది ఒక పెద్ద అచీవ్మెంట్. రాష్ట్రంలో చర్చ జరుగుతుంది, ప్రభుత్వంలో కూడా. మొన్న ప్రొఫెసర్ కోదండరామ్ ఎమ్మెల్సీ గారి దగ్గరికి మేము వెళ్ళాం. సార్, చాలా కాలంగా వాళ్ళు అన్యాయం అయిపోయారు, పద్దెనిమిది ఏళ్ల నుంచి వెళ్ళి కనీస వేతనం లేకుండా పనిచేస్తుండ్రు. డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్లు ప్రభుత్వం రెగ్యులైజ్ చేసింది. ఎందుకు చేసింది? వాళ్ళ మాట ఏంటంటే తక్కువ మంది ఉన్నారు కాబట్టి చేసింది అన్న. ఇంటర్మీడియట్ లో ఉన్న వాళ్ళని రెగ్యులైజ్ చేశారు. ఎందుకు చేశారు? వాళ్ళు కూడా తక్కువ మంది ఉన్నారు. తక్కువ ఎక్కువ అని కాదు కదా, సమానత్వం కోసం ఏముండాలి? న్యాయం అనేది అందరికీ సమానంగా అందించబడాలి. మనమేమంటున్నామంటే సరే వాళ్ళకి ముందు చేసిన తక్కువ ఉన్నది, తక్కువ మంది ఉన్నదని, మరి ఎక్కువ మంది ఉన్న వాళ్ళకి కనీసం విడతల వాడిగా ఎవరు ముందు ఆ నియామకమైందో ఆ పద్ధతులైనా మీరు చేయడానికి ఏమైనా నిర్ణయం చేసిందా? చేయాలి. మరి చేయనప్పుడు వాళ్ళు బజార్లో పడకపోతే ఏం చేస్తారు? తప్పనిసరిగా పోరాటం చేస్తారు. ఆ పోరాటం తప్పనిసరిగా విజయవంతం అవుతుంది అనేటువంటిది TPTF యొక్క విశ్వాసం. అందుకనే మీకు మద్దతుగా మేము ఒక పాంప్లెట్ వేసాం. పాంప్లెట్ వేసినప్పుడు కొంతమంది అన్నారు, అరే ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి కదా, వాళ్ళని మచ్చిక చేసుకోవడానికి ఈ పాంప్లెట్ వేసిందని.